అల్లం పావు కేజీ, బెల్లం పావు కేజీ, చింతపండు వంద గ్రాములు, ఉప్పు తగినంత, యాభై గ్రాములు ఉల్లిపాయలు, చిటికెడు మెంతిపిండి.
రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం ఉంటుంది. ఉప్మాలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది.
ముందుగా మనం తీసుకున్న అల్లాన్ని అయితే శుభ్రంగా నీళ్ళలో నానబెట్టుకొని మట్టి అంతా లేకుండా కడుక్కోవాలండి. దీనికి మనం అల్లం పొట్టు అయితే గీరుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పొట్టు మంచి వాసననైతే ఇస్తుంది. తర్వాత చింతపండుని ఒక లోటా వాటర్ పోసి కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ గుజ్జు గుజ్జుగా అవసరం లేదు, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే అయితే చాలు. పోసుకునే వాటర్కి అయితే కొలత ఏం లేదండి, ఒక లోటా పోస్తే సరిపోతుంది. తర్వాత ఆయిల్ని అయితే హీట్ చేసుకొని ఎండుమిర్చిని అయితే వేసేస్తున్నాము. ఈ ఎండుమిర్చి అయితే బాగా బ్లాక్ అయ్యేంత వరకు మగ్గించకూడదు అనమాట. అలా మగ్గిస్తే చట్నీ కలర్ కూడా మారిపోతుందంట. అందుకనే లైట్గా ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టాలి. వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెమే కలర్ చేంజ్ అయింది. అలా చేంజ్ అయితే చాలన్నమాట. ఇంకా మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. మీరు ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత బెల్లాన్ని అయితే మనం మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేయాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తగానే చేసుకోండి బెల్లాన్ని, లేదంటే నలగదు. మనం వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో అన్నీ చేసుకొని పక్కన ఉంచుకున్నారంటే మీరు చకచకా మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. అన్నీ చల్లారి ఉంటాయి ఆ టయానికి. తర్వాత అల్లాన్ని కూడా బాగా వేయించుకోవాలి. అలా అని బాగా అంటే గట్టిగా అయ్యేంత వరకు కాదండి, బాగా గట్టిగా వేయించుకుంటే మనం మిక్సీ పట్టడానికి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. కొంచెం అల్లం పచ్చివాసన వెళ్ళిపోయి గుమగుమలైతే రావడం మొదలవుతుంది కదా, అప్పుడు మనమైతే అల్లాన్ని తీసేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేయించుకుంటే గట్టిగా అయిపోయి మిక్సీలో నలగవన్నమాట. కొంచెం దోరగా వేయించుకుంటే చాలు. చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం కలర్ చేంజ్ అయింది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఇంకా మొదలు పెట్టేద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే ఇవన్నీ పూర్తిగా చల్లారాయి, మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం దీనికి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇంకా మాకు ఒకేసారి పట్టలేదు అవన్నీ, అందుకనే రెండోసారి వేస్తున్నాము. ఈ విధంగా మిక్సీ పౌడర్ అయితే చేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి మనమైతే మిగిలినవి ఉన్నాయి కదా, చింతపండు చల్లారిపోయింది బాగా. చల్లారిన చింతపండు అలాగే అల్లం కూడా చల్లారిందనమాట. వీటి రెండింటిని అల్లం చింతపండు కలిపి మిక్సీ పట్టాలి. మనం ఇక్కడ త్రీ స్టెప్స్లో పట్టాలి. ఫస్ట్ ఎండుమిర్చి, తర్వాత అల్లమను చింతపండు, తర్వాత వెల్లుల్లి బల్ బెల్లం అనేది మిక్సీ పట్టాలి. అంతా కలిపి పడితే లోడ్ పడుతుంది, అలాగే మెత్తగా మిక్సీ అవ్వవు అనమాట. మీరైతే ఇలాగే నిదానంగా స్టెప్ బై స్టెప్ పట్టేసుకోండి మేము చూపిస్తున్న విధంగా. చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి. అలాగే ఈ పచ్చడి నిల్వ కూడా ఉంటుంది. మనం కావాల్సినంత తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. మా పిల్లలు టిఫిన్స్లోకి ఇష్టంగా తింటారనమాట. ఘాటు కూడా ఎక్కువ ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే దానికన్నా కూడా దీని టేస్ట్ వేరే అనమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు అలా తింటే అబ్బా ఇంకా నోటుకున్న రోతంతా పోతుంది. ఇంకా ఆ తర్వాత అయితే వెల్లుల్లి బెల్లం కలిపేసి మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇలా ఉంటుందన్నమాట. వెల్లుల్లి బెల్లం మిక్సీ పట్టేటప్పుడు కూడా మంచి సువాసన వస్తుందండి. చాలా నచ్చింది నాకైతే ఈ స్మెల్. మీరు కూడా ఖచ్చితంగా నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ పచ్చడికి మిక్సీ పట్టడం ఎంత ఇంపార్టెంటో మనం కలపడం కూడా అంతే ఇంపార్టెంట్ అంట. బాగా కలిపేశారు పెద్దమ్మ. ఇదంతా మనం కలవదిప్పుకునేటప్పుడు మంచి కలర్ అయితే రావడం స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక చింతపండు అంతా మిక్సీలో వేసి పట్టాం కదా, ఆ వాటర్ అంతా మిగిలిపోయింది కదా, దాని అంతటిని కూడా యాడ్ చేసి తిప్పేసుకోవాలి. ఇంకా మాకైతే మేము వేసిన ఉప్పు చాలలేదు, చూసుకొని ఉప్పు సరిపడా కలుపుకోవాలండి. ఉప్పు చూడడం ఖచ్చితంగా చూడాలన్నమాట, సరిపడా కలపాలి, లేదంటే నిల్వ ఉండదు కదా. అందుకనే మన టేస్ట్కి తగిన విధంగా సాల్ట్ని అయితే వేసి కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి అయితే వేసేయాలి. మెంతిపిండి అనేది మనం పచ్చళ్ళలో వేసుకుంటాం కదా, చాలా మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. దీన్ని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, మెంతిపిండి ఖచ్చితంగా వేయండి. మెంతిపిండి వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా అదే కళాయిలో మనం ఇందాక ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అందులో పోపు పెట్టేసుకోవడమే. పోపు కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసే పని లేదు. మేమైతే పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర వేసాము. మినపప్పు అయితే బాగా వేగాలన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు కరివేపాకు వేసి ఇంకా మనం ఇందాక కలిపి పెట్టుకున్న చట్నీలోకి అయితే తిరగమాత వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. నాకే కాదు, ఒక్కొక్కసారి మనం టిఫిన్స్లోకి చట్నీ చేసుకోలేము మార్నింగే, అప్పుడు ఏ టిఫిన్లోకైనా ఈ చట్నీ సూపర్ ఉంటుంది.
ఇంకెందుకు ఆలస్యం, ఇంత వివరంగా, ఇంత చక్కగా, ఇంత టేస్టీగా, ఇన్ని టిప్స్తో మీకోసం మంచి మంచి వంటలు చూడాలనుకుంటే మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా.